24, 29 ఆ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు వెళుతుంది కూటమి. ఇందులో ప్రతిపక్ష పాత్ర అనాలోచితంగా ఉంది. ఆయన అప్పుడప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడుతూ ఉంటారు. ఆ ప్రెస్ మీట్లో కొన్ని సినిమా డైలాగులు వల్లిస్తూ ఉంటారు, కొన్ని శాపనార్థాలు కూడా పెడుతున్నారు. ముఖ్యమంత్రిని శాపనార్థాలతో పోలుస్తూ ఉన్నారు. అంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ప్రతిపక్ష నాయకుడు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అక్కడే డిపాజిట్ పోయిందంటే ఎప్పుడూ జరగని రీతిలో డిపాజిట్ పోయింది పులివెందుల్లో. ఆ దృష్ట్యా ప్రతిపక్ష నాయకుడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అప్పుడప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉంటారు, ఎక్కువగా బెంగళూరు వెళ్తూ ఉంటాడు. హైదరాబాద్ కూడా మానేశారు, బెంగళూరు వెళ్తున్నారు, బాగా చల్లదనంగా ఉంటుందని. ఆ దృష్ట్యా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడికి స్థానం లేదనేది కూటమి యొక్క ఆలోచన, అభిప్రాయం. ఆయన ఆలోచన అవసరం లేదు. ప్రధానమంత్రి 103 నిమిషాలు మాట్లాడిన సందర్భంలో జాతిని ఉద్దేశించి జరిగిన అనేక కార్యక్రమాల్ని వారు దేశ ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడం, మళ్ళా 1,00,000 కోట్లు యువకులకి తో ఏ విధంగా అభివృద్ధి చెందాలి, జిఎస్టీని ఏ విధంగా చేయాలి. ఇవాళ దేశంలో ర్యాంకింగ్ ఇచ్చింది అమెరికా, భారతదేశం అద్భుతంగా ఉంది. ఈ ట్రంపుల యొక్క పిలుపులకి ఎవ్వరూ కూడా భయపడేది లేదు. ఆ ట్రంపులు పిలుపులు ఇక్కడ ప్రతిపక్ష నాయకుల్లానే రాహుల్ గాంధీ కూడా మరో చిన్న ట్రంప్, మన ఆంధ్రదేశం భారతదేశంలో చిన్న ట్రంప్. అతనికి ఏ విధమైనటువంటి మైండ్ ఉందో మన రాహుల్ గాంధీ కూడా అలాంటి మైండే ఉంది ఇవాళ. ఇది దేశ రాజకీయాల్ని రాష్ట్ర రాజకీయాల్ని దృష్టిలో పెట్టుకుని మరింత బలోపేతమైనటువంటి కూటమిని ఏర్పాటు చేయాలి, ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. ప్రతి కార్యక్రమాన్ని పార్టీ స్వీకరించాలి. భారతీయ జనతా పార్టీ అందరం కూడా స్వతంత్ర దినోత్సవాన్ని చేస్తున్నాం, చేస్తూ ఉంటాం గత అనేకమైన సంవత్సరాలుగా. స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా చేస్తున్నాం. కానీ తిరంగా యాత్ర చేయాలి. అందులో దేశంలో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయీ పాల్గొవాలి, కలెక్టర్ పాల్గొవాలి, ముఖ్యమంత్రి గారు పాల్గొవాలి, ప్రజలు పాల్గొవాలి, ప్రజల ఇళ్ల మీద జెండాలు ఎగరేయాలి. ఈ 10,000 జెండాల్ని ఈ జిల్లాలో వితరణ చేసి ప్రజల చేత ప్రజల ఇళ్ల మీద జాతీయ జెండాను ఎగరవేయాలి. ఇది చిన్న కార్యక్రమం అనేది కాకుండా ప్రజలందరూ కూడా ఇక్కడ సిఆర్పిఎఫ్ కూడా పెద్ద ర్యాలీ చేశారు, తిరంగా ర్యాలీ చేశారు. భారతీయ జనతా పార్టీ అన్ని అసెంబ్లీల్లో చేశారు, అన్ని మండలాలు చేశారు రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీ. 13, 14, 15 మనం ఈ కార్యక్రమాన్ని జాతీయ జెండా కార్యక్రమాన్ని చేసుకున్నాం. దీనికి అతీతంగా ఈవేళ దేశంలో జరిగిన అనేక కార్యక్రమాలను ప్రజల దృష్టిలోకి తీసుకువెళ్ళాలి. ఈ తిరంగా యాత్ర మూలంగా దేశభక్తి నిర్మాణం చేయాలి, క్రమశిక్షణ నిర్మాణం చేయాలి. దేశంలో ఒక అవినీతి లేని సమాజాన్ని, క్రమశిక్షణని, అలానే మనం ప్రధానమంత్రి భారతదేశంలో గమనించినట్లయితే 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఏ రోజు సెలవు పెట్టకుండా, స్ఫూర్తి ఏ రోజు సెలవు పెట్టకుండా, ఎక్కడ అవినీతి అనేది అతను మరకని రాకుండా, తన తల్లి చనిపోయినప్పుడు కూడా 3 గంటల్లో కార్యక్రమాన్ని క్లోజ్ చేశారు. ఎవ్వరూ ఆ కార్యక్రమంలో హోంమంత్రి కూడా పాల్గొనలేదు, ఎమ్మెల్యేలు రాలేదు, ముఖ్యమంత్రి రాలేదు. 3 గంటల్లో క్లోజ్ చేసి మరలా వెంటనే ఆయన తన డ్యూటీలో చేరిపోయాడు. తల్లి చనిపోతే ఆ బాడీని అక్కడ పెడితే దేశంలో జనం అందరూ వచ్చేస్తూ ఉంటారు. కానీ 3 గంటల తర్వాత 11 గంటలకి బెంగాల్లో కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఇవి నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రెస్ మీటే, ఇది ఉపన్యాసం కాదు, కార్యకర్తలను ఉద్దేశించిన ఉపన్యాసం కాదు. దేశంలో జరిగే మార్పులు ప్రజలకు ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలి, ఎలాంటి ఆలోచన ఈవేళ ప్రజల్లో నిర్మాణం చేయాలి. ఒక రాజకీయవేత్త, ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి భారతదేశంలో వాడి యొక్క వ్యవహార శైలిని మీరు గమనించాలి. భారతీయ జనతా పార్టీని హర్యానా ముఖ్యమంత్రిని తీసేస్తే ఒక చేత్తో సంచి, ఒక చేత్తో చిన్న పెట్టె పట్టుకుని వెంటనే బయటకు వచ్చేస్తాడు. సరంజామా ఏమీ లేదు ఆయనకి. ప్రచారకు బట్టల మూట ఒకటి పట్టుకుని బయటికి వెళ్ళిపోతున్నట్లు. చిన్నప్పుడు మన ఇంట్లో మన అమ్మ వాళ్ళు కోపంతో బట్టల మూటలు పట్టుకుపోతూ ఉండేవారు. అలా ముఖ్యమంత్రి హర్యానా నుంచి ఢిల్లీ వెళ్ళిపోతాడు, ఆయనే టక్కర్ గారు.
ఇది ఈవేళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్, క్యారెక్టరైజేషన్. ప్రధానమంత్రి ఒక్కరోజు కూడా తన తల్లిని తీసుకొస్తే, తన ఇంట్లో పెడితే ఒక 10,000 ఖర్చు అవుతాయి, ఇది ప్రజాధనం, ఈ 10,000 కూడా నేను ఖర్చు పెట్టనివ్వను నా తల్లి గురించి అని వేరే చోట పెట్టడం. తిరంగా యాత్ర ఎలా ఉంటుందో పరిపాలనా తీరుతెన్నులు కూడా అలాంటివే. ఇవి ప్రజల మీద స్పందన రావాలి, ప్రజల్లో ఈ ఇన్స్పిరేషన్ కలిగించాలి. ఈ లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఈ లక్ష్యంతో వికసిత భారత్ యొక్క ఆలోచన విధానాన్ని చేపట్టే ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. దానిలో భాగంగా స్ఫూర్తి అనే ఒక కార్యక్రమాన్ని రేపు 30వ తేదీన విజయవాడలో మన సంచార అర్ధ సంచార విముక్తి జాతుల యొక్క దినోత్సవం, జాతుల యొక్క దినోత్సవం. వీరెవరు? ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ రేపు విజయవాడలో 30వ తారీఖున చేపట్టబోతుంది. దీనికి ఏమైనా ప్రాముఖ్యత ఉన్నదా? అసలు ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తుంది? నేను అధ్యక్షుడిగా ఉండగా తిరుపతిలో ఒక మీటింగ్ జరిగింది, ఫస్ట్ మీటింగ్. ఎవరు ఈ సంచార జాతులు? ఎందుకు భారతదేశంలో ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపడుతుంది? బ్రిటిషర్సు ఈ సంచార జాతుల యొక్క కులాలు ఏవైతే ఉన్నాయో స్వతంత్ర సమర ఉద్యమంలో స్వతంత్ర సమరాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకువెళ్ళాలి, వాళ్ళ యొక్క ఆ యొక్క హరిదాసులు కావచ్చు, అనేక జాతులు మనకున్నాయి. వీళ్ళందరూ స్వతంత్రంలో పోరాటానికి ప్రజల్ని ఉయ్యెత్తున లేపుతుంటే వాళ్ళు జడిసిపోయి వీళ్ళందరినీ కూడా ఒక దుర్మార్గమైనటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చి వీళ్ళందరూ కూడా ఒక దొంగలు అని భారతదేశానికి దూరంగా చేయబడినటువంటి నొమాడిక్ ట్రైబ్స్ వీళ్ళందరినీ దొంగలుగా ఒక యాక్ట్ని తీసుకొచ్చారు. అలాంటి జాతులు ఇవన్నీ కూడా అని భయపడి చేసినటువంటి ఒక చట్టాన్ని మోడీ గారు వీరందరినీ మనం గౌరవించాలి. ఈ సంచార జాతులకి ఇళ్ళు లేవు అనేక అనేక దశాబ్దాలుగా. వీళ్ళందరికీ ఒక సీడ్ అనే పథకాన్ని పెట్టాలి. డిఎన్టీ కమిషన్ అని ఒక దాన్ని వేశారు. వీళ్ళందరూ కూడా పద్మ అవార్డులు ఇచ్చి గౌరవించడం, వారి సంక్షేమం, వారి ఆత్మగౌరవం వైపు అడుగులు పడ్డాయి అనేక జాతులు. దయచేసి కరపత్రాన్ని ఇప్పుడు రిలీజ్ చేస్తారు. ప్రెస్ మిత్రులు, మన పార్టీ కార్యకర్తలు, దొమ్మరి వారు కొంతమంది ఆ సమావేశానికి వచ్చి వారు మాట్లాడినటువంటి తీరు నేను ఒక 7 సంవత్సరాల కింద గమనించాను. దీన్ని ఓబీసీ మోర్చా తరఫున, ఈ సంచార జాతుల తరఫున భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలను రూపకల్పన చేసింది. మా 27 కులాలు అంటే మనకి వాళ్ళు మన జాతిలో ఒక అంతర్భాగం. సంక్రాంతి వచ్చిన సందర్భంలో ఒక వారం రోజులు ప్రతిరోజు ఒక వేషధారణ వేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ వారం రోజులు అయిన తర్వాత మన దగ్గరికి డబ్బులకు వస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో మనం దాసర్లను, ఆ పగటి వేషగాళ్లను, బుడబుక్కల వాళ్లను, వీళ్ళందరినీ గౌరవించాలని ప్రధానమంత్రి, వీళ్ళందరికీ ఒక హిస్టరీ ఉందని ప్రధానమంత్రి.
పగటి వేషం.
నేను ఎందుకు తిరంగా యాత్రని దేశంలో దేశభక్తిని నిర్మాణం చేయడం కోసం తిరంగా యాత్ర, ఏ దేశం అయితే దేశభక్తి ఉంటుందో ఆ దేశం ముందుకు పెడుతుంది అనేటువంటి సందర్భంలో మేము తిరంగా యాత్ర చేస్తున్నాం.